రాజమహేంద్రవరం 3వ వార్డు రచ్చబండ వద్ద టిడిపి, జనసేన, బిజెపి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జనరంజక పాలన అందిస్తున్నారని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపోటు సత్యబాబు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం 3వ వార్డు రచ్చబండ వద్ద టిడిపి, జనసేన, బిజెపి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపోటు సత్యబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి మొదటి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు కూడా స్వీట్లు పంపించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంవత్సరం పూర్తయినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయోత్సవ సంబరాల్లో మూడో వార్డు టీడీపీ నాయకులు అహ్మద్ నిసా, బద్రి, నాగమణి, శ్రీదేవి, సరోజిని, సాయి ప్రసాద్, లక్ష్మి, నాని, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తానన్న మాట నిలబెట్టుకోవడం అనేది ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ముఖ్యంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వడం, అలాగే మాట ఇవ్వకుండానే ఉచిత ఇసుక కేవలం ఈ భవన కార్మికుల కోసం ఉచిత ఇసుక అనేది ఇవ్వడం, ఇంకా చాలా అద్భుతాలు. ఎందుకంటే ఆ ఇసుకతో ఇసుక అనేది ఎంత వాల్యూ మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ఇసుకనే ఉచితంగా ఇచ్చి ఈరోజు భవన కార్మికులను ఆదుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే ఈ బీసీలు అందరినీ కూడా, అలాగే గీత కార్మికులను 10% గీత కార్మికులకు రిజర్వేషన్ ఇచ్చి దాన్ని ఫీజులో 50% రాయితీ ఇచ్చి ఈరోజు గీత కులాలను ఆదుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారు.